Welcome back అండి. Welcome back to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. Sainik school entrance exam two thousand twenty ఫైవ్కి సంబంధించి సో ప్రవేశ పరీక్షలో ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్లో సో రౌండ్ వన్ కౌన్సిలింగ్ అనేది స్టార్ట్ అయ్యిందండి. సో ఇప్పుడు వరకు ఎవరికైనా ఎలా చేయాలో తెలియకపోతే ఈ వీడియోలో వివరిస్తాను, తెలుసుకోండి. సో ఫస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి A I S S A C two thousand twenty five అని ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేయగానే ఇక్కడ పైన చూడండి, first one Indian India Sainik school admission counselling two thousand twenty five అని కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకి ప్రాసెస్ అంతా కూడా ఉంటుందండి. సో ఇక్కడ ఫస్ట్ వన్ చూసుకుంటే ఇక్కడ న్యూస్లో registered and qualified candidates on A I S S A C portal can undertake choice filling or prioritization of schools from fifteen June two thousand twenty-five to twenty-first June two thousand twenty-five అని ఇచ్చారు. సార్ ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే ఇప్పుడు మీరు సైన్ ఇన్ అవ్వాలండి. సైన్ ఇన్ అవ్వాలంటే ఏం చేసుకోవాలి? యూజర్ నేమ్ అంటే మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఉంటుంది కదా, దాన్ని యూజర్ నేమ్ గాను మనం ఏదైతే పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చాని ఎంటర్ చేయాలి. ఏంటండి, క్యాప్చాని ఎంటర్ చేసుకుంటే సో క్యాప్చాని ఎంటర్ చేసుకొని సైన్ ఇన్ అవ్వాలి. ఓకే, ఇన్వాలిడ్ క్యాప్చా అంటుంది. Okay, I will try again. So K P okay. So మరొకసారి ట్రై చేస్తున్నాను. సో ఇలా మీకు వస్తుందండి. ఇది నేను ఒక స్టూడెంట్ యొక్క లాగిన్ ఇది. సో మిస్టర్ అర్పుల శేఖర్ అని చెప్పేసి. అయితే ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ ఇక్కడ చూడండి, my profile notice issued choice filling, choice పైన ఫిల్లింగ్ పైన క్లిక్ చేసుకోవాలి. సో చాయిస్ పైన ఫిల్లింగ్ పైన క్లిక్ చేసుకుంటే మనం ఒకటి నుండి డెబ్బై ఎనిమిది స్కూల్స్కి మనం అప్లికేషన్ అనేది పెట్టవచ్చండి. సో ప్రజెంట్ మనం ఇక్కడ చూసుకుంటే సైనిక్ స్కూల్స్ అని చెప్పేసి ఒకవైపు ఇచ్చాడు, ఇంకొక వైపు న్యూ సైనిక్ స్కూల్స్ అని చెప్పేసి ఇచ్చాడనమాట. సో ఈ సైనిక్ స్కూల్స్ అన్నీ కూడా మనకి ముప్పై మూడు ఉంటాయని తెలుసు మన అందరికీ కూడా. ఈ ముప్పై మూడు కూడా మీకు నచ్చినటువంటి స్కూల్స్ని ప్రయారిటీ ఇవ్వండి. ఇక్కడ ఈ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు, ఇవ్వండి వన్ పక్క తీసేసి టూ ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. అలా మనం ప్రయారిటీ మార్చుకొని సో ఈ ప్రయారిటీని మీరు ఫిల్ చేసుకోండి. ఓకేనండి, వాడు ఆటోమేటిక్గా కొంత ప్రయారిటీ ఇచ్చాడు. సో ఈ ప్రయారిటీని మీరు మార్చుకోవచ్చు అనమాట. అలానే ఇక్కడ న్యూ సైనిక్ స్కూల్లో కూడాను మనకి మిగతా స్కూల్స్ అన్నీ కూడా ఇచ్చాడు. చూడండి, డెబ్బై ఎనిమిది స్కూల్స్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మొత్తం ఉన్నటువంటి అన్ని స్కూల్స్ ఇచ్చేసాడు. అంటే మనకి ఉన్నటువంటి Sainik schools, new Sainik schools అన్నిటినీ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మనకు ఉన్నటువంటి స్కూల్స్లో డెబ్బై ఎనిమిది ప్రయారిటీ ఇచ్చవచ్చు కదా. ఈ డెబ్బై ఎనిమిదిలో ముప్పై మూడు తీసేయండి, అంటే ఇంక మనకి ఎన్ని మిగులుతాయండి? ఇంకా నలభై ఐదు స్కూల్స్.
అంతే కదా, నలభై ఐదు స్కూల్స్ కూడాను మనం చూసుకోవచ్చు అనమాట. సో వీటికి మీరు ప్రయారిటీ ఇచ్చేసి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో వీటిలో ఏమైనా మార్పులు చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ I mean ఈ చాయిసెస్ అన్నీ కూడా ఫిలప్ చేసేసిన తర్వాత, అంటే మీరు ఏదైతే ప్రయారిటీ ఇచ్చారో అవన్నీ ఫిలప్ చేసిన తర్వాత ఈ క్రిందన లాక్ the choices అని చెప్పేసి ఉంటుంది. ఈ చాయిసెస్కి మీరు లాక్ వేస్తారు. అంటే ఏంటి లాక్ వేయడం అంటే ఏంటి, ఇవే మాకు ఫైనల్గా. సో మాకు ఫస్ట్ స్కూల్ ఏమో కోరుకొండ కావాలి, సెకండ్ స్కూల్ ఏమో కలిగిరి కావాలి, ఫస్ట్ స్కూల్ కలిగిరి కావాలి, సెకండ్ స్కూల్ కోరుకొండ కావాలి. ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి సైనిక్ స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాం, అస్సాంలో ఉన్న సెలెక్ట్ చేసుకున్నాం, బీహార్లో ఉన్న సెలెక్ట్ చేసుకున్నాం. సో నేను ఏం చెప్తున్నా అంటే ముందుగా ఒక దగ్గర లిస్ట్ రాసుకోండి, సైనిక్ స్కూల్స్ అన్నీ కూడా రాసుకొని సో వాటికి మీరు ప్రయారిటీ ఇచ్చేసిన తర్వాత వాటికి నెంబరింగ్ ఇవ్వండి ఆర్డర్లో. అంటే మీకు ఫస్ట్ ఏ స్కూల్ కావాలనుకుంటున్నారో ఆర్డర్లో ఇవ్వండి. ఆర్డర్లో ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక బటన్ ఇచ్చాడండి, ఇదిగోండి లాక్ the choices. ఓకేనా? ఈ ఈ చాయిసెస్ అన్నింటినీ కూడా మీరు లాక్ చేసేసుకుంటే ఆ తర్వాత మనం ఈ లాక్ అయిపోయిన తర్వాత ఇక్కడ ప్రింట్ ఆప్షన్ వస్తుందన్నమాట మనకి. సో అది నేను క్లిక్ చేయడం లేదు, వేరే స్టూడెంట్ కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వకూడదని క్లిక్ చేయడం లేదు. ఓకేనా, అర్థమైంది అనుకుంటాను. సో మీరు ఈ చాయిస్ వాడు ఆటోమేటిక్గా ఇస్తాడు, వీటిని మీరు మార్చుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఓకేనా? సో క్లియర్గా ఉంది, చాలా simple process, just two to three మినిట్స్లో కంప్లీట్గా అయిపోతుంది. సో ఎవరు వరీ అవ్వాల్సిన అవసరం లేదు, మీ దగ్గర పీసీ ఉంటే మీరే చేసేసుకోవచ్చు. ఓకేనండి, thank you, thanks for watching.